ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖు రవి పుష్యమి నక్షత్రం ఉంది. ఈరోజు మూడు యోగాలతో కలిసి ఉన్న ఒక గొప్ప యోగం ఏర్పాటైంది. అంటే ఇరవై నాలుగో తారీఖు రవి పుష్యమి నక్షత్రం అనేది వంద సంవత్సరాలలో ఒక్కసారి వచ్చే మూడు యోగాలు కలిసి ఉంది. అందులో మొదటిది రవి పుష్యమి, రెండోది అమృత సిద్ధి యోగము, మూడోది సర్వార్థ సిద్ధి యోగము. ఈ మూడు కలిసి వచ్చాయి. మీరు ఒక చిన్న ఉపాయం చేస్తే మీకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, అదృష్టం కలిసి వస్తుంది. మీరు ఏం చేయాలంటే పసుపు కొమ్ము తీసుకోండి, దానితో పాటు గంగాజలం షాపులో తెచ్చుకోండి. స్నానం చేసిన తర్వాత గంగాజలంతో పసుపు కొమ్ముని చక్కగా అరగదీయండి. ఎక్కడైనా సరే అరగదీసి మీరు ఈ వేలుతో, కుడి చేతి చూపుడు వేలుతో బొట్టుగా పెట్టుకోండి, కంట మీద బొట్టుగా పెట్టుకోండి. మీకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, అనంత ఐశ్వర్యం కలుగుతుంది. ఈ ఉపాయాన్ని ఖచ్చితంగా చేయండి, ఫలితాన్ని పొందండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.